హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు అనుకున్నట్టుగా, మీరు ఆందోళన చేసినట్టుగా గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే డిసెంబర్కి వాయిదా పడింది. అంటే 4.5 నెలల దాకా టైం అయితే ఉన్నది. ప్రస్తుతం ఉన్నటువంటి 783 పోస్టులని 2000కు పెంచాలని చెప్పేసి మీరు డిమాండ్ చేశారు. అదేవిధంగా మీకు 2000కి ఉద్యోగాలు అయితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. గవర్నమెంట్ తన పని తను చేసుకుంటూ పోతుంది. ఇప్పుడు మీరేం చేయాలి అంటే, మీరు గ్రూప్ 2 ఆఫీసర్గా విజయం సాధించాలంటే మీరేం చేయాలి, మీరు ఈ 4.5 నెలల టైంని ఎలా సద్వినియోగం చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో ఒక 9 పాయింట్స్ ద్వారా బ్రీఫ్గా వివరించే ప్రయత్నం చేస్తాను. మీరందరూ కూడా ప్రతిరోజు కూడా కంపల్సరీగా ఈ 9 పాయింట్స్ కూడా ఫాలో అవ్వండి. డెఫినెట్గా మీరు విజయం అనేది సాధిస్తారు, అందులో డౌటే లేదు. ఈ వీడియోలో చెప్పినటువంటి 9 పాయింట్స్ని ఒకసారి నేను రివిజన్ చేస్తాను బ్రీఫ్గా, ఒకసారి చూడండి. Point number 1, exam pattern, syllabus మీద అవగాహన అనేది ఉండాలి, పెంచుకోవాలి. ఏ ఏ పేపర్లలో ఏ ఏ సిలబస్ ఉంది, జిఎస్తో పాటు మిగతా పేపర్లో కంబైన్ చేసుకుంటూ టాపిక్స్ ఏంటని చూసుకుని చదువుకోవాలి. అన్నింటికీ కలిపి ఒకేసారి ప్రిపరేషన్ అవ్వాలి. పాయింట్ నెంబర్ 2, బుక్స్ మెటీరియల్ సేకరించుకోండి మస్ట్గా. కొత్త వాళ్ళైతే academy, Ambedkar university, senior faculties రాసిన బుక్స్ తీసుకోండి. పాత వాళ్ళైతే కొత్త బుక్స్ ఏం కొనొద్దు, అప్డేట్స్ సేకరించండి సరిపోతుంది. బడ్జెట్కి సంబంధించినవి, ఆర్థిక నివేదికలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కొత్త పథకాలు, ఎకానమీలో ఫిగర్స్ అప్డేట్స్లో ఉండండి. పాయింట్ నెంబర్ 3, ఇంకా సిలబస్ చార్టు కంపల్సరీగా తయారు చేసుకోండి. డే వైజ్గా, మంత్లీ వైజ్గా, వీక్లీ వైజ్గా ఇది కంపల్సరీగా చేసుకోవాలి. ఇది లేకుండా మీరు ఎగ్జామ్ ఎట్టి పరిస్థితుల్లో కొట్టలేరు. ప్లానింగ్ అనేది ఉండాలి. ప్లానింగ్ ఉంటేనే ఎగ్జామ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సిలబస్ చార్ట్ అనేది మస్ట్గా తయారు చేసుకోండి. సిలబస్ చార్ట్ తయారు చేసుకుంటే సరిపోదు, తయారు చేసుకొని భద్రంగా పెట్టుకుంటే సరిపోదు, ఖచ్చితంగా దాన్ని ఫాలో అవ్వండి. ఇంకా పాయింట్ నెంబర్ 4, టైం మేనేజ్మెంట్ చాలా అవసరము. గ్రూప్ 2లో ఎగ్జామ్కి 4.5 నెలల టైమే ఉంది. అప్పటిదాకా మనం చదవాలంటే ఏ రోజు ఏం చదవాలి, ఏ సబ్జెక్ట్ చదువుకోవాలి, ఎంత టైం చదువుకోవాలి అనేది ప్లానింగ్ ఉండాలి. నిమిషం కూడా టైం వేస్ట్ చేసుకోవద్దు. సోషల్ మీడియాకి మస్ట్గా దూరంగా అనేది ఉండండి. ఇంకా పాయింట్ నెంబర్ 5, విశ్లేషణాత్మకంగా చదవండి. బిట్స్ చదవద్దు, బేసిక్స్ మీద మీరు పట్టు సంపాదించండి. బిట్స్ బ్యాంకు, క్వశ్చన్ బ్యాంకులు చదువుకుంటే సరిపోదు. మీరు గ్రూప్ 2 ఆఫీసర్ ఎట్టి పరిస్థితుల్లో అవ్వలేరు. గ్రూప్ 2కి కాదు, ఏ ఉద్యోగం కూడా మీరు బిట్స్ చదువుకుంటూ పోతే సాధించలేరు. ప్రతి సబ్జెక్ట్ని కూడా లోతుగా స్టడీ అనేది చేయండి. ఇక పాయింట్ నెంబర్ 6, నోట్స్ రాసే అలవాటు ఉందా? లేకపోతే ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచే మీరు నోట్స్ రాసే అలవాటుని అలవాటు చేసుకోండి. సివిల్స్ ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు కూడా వాళ్ళ ఇంటర్వ్యూలో అదే చెప్తారు, మేము నోట్స్ రాసుకున్నాం సొంతంగా, అలా ప్రిపేర్ అయ్యామని చెప్తుంటారు. మైండ్ మ్యాప్స్, షార్ట్ కట్స్ ఇలాంటితో నోట్స్ రాసుకోండి, చాటభారతాలు రాయొద్దు. అలాగే ఈ మైండ్ మ్యాప్స్ కోసం, మన ఈ షార్ట్ కట్స్ కోసం మనం వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఆ లింక్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఇంకా point number 7, daily current affairs follow అవ్వాలి. కనీసము ఏడాది ముందు నుంచి కూడా, 1 ఇయర్ ముందు నుంచి కూడా మీరు ప్రిపేర్ అవ్వాలి, సిఏ ప్రిపేర్ అవ్వాలి. ఏ రోజుకి ఆ రోజు ఫినిష్ అయిపోవాలి. అవన్నీ కలిపి లాస్ట్ రోజు చూసుకుందాం అని అనుకోవద్దు. అలాగే సబ్జెక్టులతో కనెక్టివిటీ అనేది, కరెంట్ అఫైర్స్ కనెక్టివిటీ అనేది మస్ట్గా పెట్టుకోండి. అప్పుడే మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇంకా పాయింట్ నెంబర్ 8, లెసన్ వైజ్ మాక్ టెస్ట్లు రాయాలి, గ్రాండ్ టెస్ట్లు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు, తర్వాత గ్రాండ్, ఇవన్నీ కూడా మొత్తం లెసన్ వైజ్గా మెటీరియల్ అనేది చదువుకుంటూ మాక్ టెస్ట్లు రాసి ఆ మాక్ టెస్ట్లో తప్పులు పోతే ఏం పోయినాయి మనకనేది మళ్ళీ ఒకసారి చదువుకుంటూ అలా చదివితేనే రివిజన్కి అవకాశం ఉంటుంది. మీకు వీడియో ఇది కూడా ఉందని, వీడియో కోర్సులు కూడా మన దాంట్లో ఉన్నాయని చెప్పా కదా మన యాప్లో. మీరు వీడియో కోర్సులో కూడా జాయిన్ అయితే రెండు విధాలుగా మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇక అంటే టెస్ట్ సిరీస్లో మేము ఇచ్చే టెస్ట్ సిరీస్లో మాత్రం లెసన్ వైజ్ మాక్ టెస్ట్లనే కంపల్సరీగా ఉంటాయి అన్నమాట. పాయింట్ నెంబర్ 9, లాస్ట్ పాయింట్, మీరు పాజిటివ్ దృక్పథంతో ఉండండి, ప్రిపేర్ అవ్వండి. నేను గ్రూప్ 2 ఆఫీసర్ అవ్వాలి అని గట్టి పట్టుదల అనేది మీలో ఉండాలి. గవర్నమెంట్ని తిట్టుకుంటూ లేకపోతే ఇంట్లో వాళ్ళని తిట్టుకుంటూ మీరు ప్రిపరేషన్ అవ్వకండి. ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ప్రిపేర్ అవ్వండి. ఈ వీడియో చాలా లెంత్ ఎక్కువ వచ్చింది, అయినా సరే ఓపిక్గా మీరందరూ కూడా చూసినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే telangana exams యూట్యూబ్ ఛానల్తో పాటు మనకి Telugu Journalist యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బటన్ నొక్కండి please. Thank you, all the best.